హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. నేను నర్సాపురం నుంచి చాగల్లు, చాగల్లు నుంచి హైదరాబాద్ తిరుగుతూ ఉన్నాను కదా. నేను మొన్న సాటర్డే మార్నింగే హైదరాబాద్ అయితే వచ్చేసానండి. ఇంకా సాటర్డే వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. ఆ రోజంతా నాకు ఎడిటింగ్తోనే సరిపోయిందనమాట. ఇంకా సాటర్డే వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. ఇంకా సండే వ్లాగ్ అండి ఇది. మార్నింగ్ అయితే నేను మా వారికి టీ ఇచ్చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద తెల్లుప్మా అయితే చేశానండి. ఈరోజు తెల్లుప్మా చేశాను కదా, ఇది చాలా టేస్టీగా వచ్చింది. అంటే రవ్వను ముందే వేపిచ్చేసుకుని ఉంచుకున్నానేమో, ఇంకా ఉప్మా అయితే చేశాను. చాలా బాగుంది ఉప్మా. నాకు అప్పటికప్పుడు తింటేనే నచ్చుతుంది, మళ్ళీ కొంచెం లేట్ అయిందంటే అసలు ఆ ఉప్మా తినబుద్దే కాదు. ఇంకా నేను స్నానానికి అయితే నీళ్ళు పెట్టుకున్నానండి. ఈ లోపల బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేద్దాము అనేసి ఊరు నుంచి తీసుకొచ్చిన బట్టలు, అలాగే ఊరు వెళ్ళడానికి ముందు హైదరాబాద్లో విప్పేసి వెళ్తాం కదా, ఆ బట్టలు అన్నీ తీసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేయలేదు. ఇప్పుడు ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి. షాను మను వాళ్ళకి స్నానాలు చేయించినప్పుడు వస్తాయి కదా, అవి కూడా కలిపి ఒకేసారి వాషింగ్ మిషన్ ఆన్ చేద్దాము అనేసి ప్రస్తుతానికైతే ఇంకా ఆన్ చేయట్లేదు. నీళ్ళు కాగే లోపల ఈ బట్టలన్నీ వేసేసి ఇల్లు అయితే ఒకసారి అయితే పై పైన అయితే సర్దుకుంటూ వచ్చేసానండి. ఈరోజు ఇంట్లో చాలా పని ఉంది, New Year వస్తుంది కదండి. సో హాల్ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ అంతా ఇల్లు క్లీనింగ్ పని అయితే రన్ అవుతుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈరోజు సండే కదండి, మా వారు అయితే మాత్రము చేపలు తీసుకొచ్చారు. కొన్ని చేపలు అయితే ముక్కలు ఫ్రై పెట్టమన్నారు, కొన్ని ఏమో గ్రేవీ కింద కానీ పులుసు కింద కానీ పెట్టు అన్నారండి. ఇంకా తలకాయలు తోకలన్నీ తీసేసి పక్కన పెట్టానండి, అది పులుసు పెడదామని. ఇంకా నేను ఫ్రై ముక్కల కోసం అయితే మసాలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి ఉంచేస్తానండి. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. ఇంకా బియ్యం అయితే టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని తర్వాత అయితే స్టవ్ మీద పెడతాను డ్రింకింగ్ వాటర్ వేసుకుని. ఈ లోపల బయట అయితే ఉల్లిపాయలు అయితే వచ్చినాయండి. ఉల్లిపాయలు కొందామని చూశాను కానీ అవి చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. వందకి మూడు కేజీలు అయితే ఇస్తామన్నారు. సరే ఇంకా మళ్ళీ ఒక వన్ వీక్లో ఊరు వెళ్ళేది ఉంది కదా, ఊరు నుంచి వచ్చాక అన్ని కిరాణా ఒకేసారి తెచ్చుకుందామని ఇంకా తీసుకోలేదనమాట. ఇంకా బియ్యం అయితే టూ టైమ్స్ వాష్ చేసేసాను కదండి. డ్రింకింగ్ వాటర్ అయితే వేసుకుని స్టవ్ మీద అయితే పెడుతున్నాను. డైలీ సేమ్ రొటీన్ అయిపోతుంది కదండి. మొన్నటి వరకు వ్లాగ్లు అయితే కొంచెం మా ఊర్లో అవి తిరగడము, మీరు మీకు కూడా నచ్చిన చాలామంది విలేజ్ వ్లాగ్స్ అవి బాగున్నాయి భవానీ అని కామెంట్ చేశారు. ఇంకా హైదరాబాద్ వచ్చేసాను, ఇంకా సేమ్ రొటీన్ అవుతాయి. కానీ ఇంకా సేమ్ రొటీన్ అయినా లోపల మీరు వాయిస్ వింటే మాత్రము కంటెంట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. నాకు తెలిసినవి, నా మనసు కనిపించినవి, నా మనసులో ఉన్నవి అయితే నేను నా వ్లాగ్స్ ద్వారా మీకైతే షేర్ చేస్తానండి. ఇంకా షార్ట్లు అయితే అస్సలు వ్యూస్ రావట్లేదండి, కాబట్టి ఎక్కువగా నేను స్ట్రైన్ అయితే తీసుకోవద్ది అనుకుంటున్నాను.
డైలీ వ్లాగ్ అయితే మానను. డైలీ వ్లాగింగ్ అలా పెట్టుకుంటూ వెళ్తే పర్ మంత్ ఒక ముప్పై వేలైనా ఆగకుండా వస్తుంది కదా శాలరీ అన్నది నా ఉద్దేశం అనమాట. సో డైలీ వ్లాగ్ పెడతాను. ఇంకా సబ్స్క్రైబర్స్ కోసం పరిగెట్టే ఓపిక అయితే నాకు లేదండి. ఎందుకంటే నిద్ర లేకపోవడము, ఇంకా షార్ట్లు రోజుకి నాలుగు పెట్టాలి అంటే నేను చాలా ఫుటేజ్ షూట్ చేయాలి. షూట్ చేసింది మొత్తం ఎడిట్ చేసుకోవడానికి నాకు వారంలో రెండేసి రోజులు నిద్ర ఎగిరిపోతుంది అనమాట. అందుకని ఇంకా నేను New Year నుంచి ఏమనుకుంటున్నానంటే నా దగ్గర ఉన్న వరకు షార్ట్లు ఉన్న వరకు పెట్టుకుందాము, అది కూడా రోజుకు ఒక్క షార్టే పెడదాము, అది కూడా ఉంటే పెడదాం లేకపోతే లేదు. సబ్స్క్రైబర్స్ కోసం ఇంకా పరుగులు పెట్టొద్దు అనిపిస్తుంది. సో డైలీ వ్లాగింగ్ అయితే నెలకి ముప్పై రోజులు వ్లాగ్స్ అయితే మానకుండా పెడదాము. షార్ట్లు అయితే మాత్రము ఎంత పెట్టినా కూడా అసలు వ్యూస్ వెళ్ళట్లేదండి. ఇది వరకు నా ఛానల్ మినీ వ్లాగ్స్కే క్లిక్ అయ్యింది, ఇంకా మినీ వ్లాగ్స్కి ఇప్పుడు వ్యూస్ రావట్లేదు. సో వ్యూస్ రానప్పుడు ఇంకా ఎందుకు నేను అంత కష్టపడ్డము అనేసి అనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా ఏం డిసైడ్ అయ్యానంటే నిన్న డైలీ వ్లాగింగ్ అంటే ఎవ్రీడే ఇంట్లో నేను చేసుకునే పనులలో బ్యాక్గ్రౌండ్లో నాకు తెలిసిన కంటెంట్ని మీతో షేర్ చేస్తూ డైలీ వ్లాగింగ్ నెలకి ముప్పై రోజులు ఉంటే ముప్పై రోజులు, ఇరవై ఎనిమిది రోజులు ఉంటే ఇరవై ఎనిమిది రోజులు వ్లాగ్స్ పెట్టుకుని షార్ట్లు మాత్రము రోజుకి ఒక్కటే, అది కూడా ఎనిమిది పావుకి పెడదాము నైట్ టైం అనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆల్రెడీ ఎడిట్ చేసేసానండి. నేను అంతా ఊరు నుంచి వచ్చి రాగానే వ్లాగ్స్ ఎడిటింగ్ చేసేసాను. అవి ఒక థర్టీ షార్ట్స్ ఉన్నాయి, అవి వెయ్యి వరకు పెట్టి తర్వాత అయితే మాత్రము షార్ట్లో ఏదైనా మంచి మోటివేషనల్ సిరీస్ కింద స్టార్ట్ చేద్దాము, రోజుకు ఒక్కటే షార్ట్ అయితే రిలీజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఈ ఐడియా ఎలా ఉంది అన్నది మాత్రం మీరు కామెంట్స్లో చెప్పండి. చేపల ఫ్రై అయితే మాత్రము చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ నాలుగు ముక్కల్ని వేపించేసాను, తర్వాత అయితే ఇంకొక మూడు ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేపిస్తున్నాను. చేపల ఫ్రై గ్రిల్ ప్యాన్లో పెడుతుంటే నూనె అటు ఇటు పాకిపోతుందండి, అందుకనేసి ఇలా చిన్న దాంట్లో తక్కువ నూనెతో అయితే వేపించేస్తున్నాను. చాలా బాగుంది. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ అన్నం తినిపించేసి తర్వాత నేను మా వారు కూడా చేసేసాం భోజనం.
మాది లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చేప వేపుడు పప్పుచారు వేసుకుని అయితే తినేసాము. మా ఇల్లు ఎలా పడితే అలా ఉంది. నేను హైదరాబాదు నిన్నే వచ్చానండి సాటర్డే. కాకపోతే నిన్న నేను ఇంట్లో ఏ పని చేయలేదు, జస్ట్ వంట చేసుకున్నాము తిన్నాము అంతే. నాకు నిన్న తలనొప్పి వచ్చేసింది. నైట్ అంతకు ముందు రోజు చాగల్లో నిద్ర లేదు, నైట్ ట్రైన్లో నిద్ర లేదు, ఇంటికి వచ్చాక పడుకుందామంటే నిద్ర పట్టలేదు. సో ఎడిటింగ్ చేస్తా కూర్చునేసరికి పన్నెండు అయిపోయింది అనమాట మధ్యాహ్నం. ఇంకా తర్వాత వంట చేసుకుని తిన్నాము, తర్వాత బయటికి వెళ్ళామండి. ఇంకా అలాగే ఇల్లు అయితే నేను సర్దలేదనమాట. ఇప్పుడైతే ఇల్లు చాలా గందరగోళం కింద ఉంది. ఇప్పుడు ఈ వ్లాగ్లో ఇల్లు మొత్తాన్ని సర్దుకుంటానండి. వ్లాగ్ అయితే అదే కంటిన్యూ అవుతుంది. ఈ బ్యాగ్ అయితే పట్టుకెళ్ళాను కదండి, సర్దుకోలేదు. అబాకస్ ఏదో చేపించేద్దామని తీసుకెళ్ళాను కానీ పిల్లల చేత అబాకస్ కూడా చేపించలేదు. ఇంకా నర్సాపురం నుంచి ఏం తెచ్చుకున్నాను అన్నది కూడా మీకు చూపించలేదు కదా. నేను నర్సాపురం నుంచి మూడు రకాల పచ్చళ్ళు తెచ్చుకున్నానండి. అల్లం పచ్చడి తెచ్చుకున్నాను, దబ్బకాయ పచ్చడి పెరుగులో నంచుకుని తినడం చాలా నచ్చుతుంది. ఇంకొంచెం ఏంటి టమాటా పచ్చడి తెచ్చుకున్నాను. నాన్న మొన్న షాప్ ఓపెన్ చేశారంటండి, జస్ట్ ఒక టూ డేస్ ఓపెన్ చేశారంట. అయితే ఏమీ సేల్ అవ్వట్లేదు అనేసి ఇంక మళ్ళీ షాప్ క్లోజ్ చేస్తారు. ఈ చాక్లెట్లు అన్నీ కొత్త డబ్బా అమ్మ మిగిలిపోయింది. మను పుట్టినరోజు వస్తుంది కదండి జనవరి సెకండ్, మను స్కూల్లో పంచిపెడుతుంది తీసుకెళ్ళిపో అనేసి అమ్మ ఇచ్చింది. చాక్లెట్లతో పాటు బిస్కెట్లు కూడా ప్యాకెట్స్లో తెస్తారు కదండి బల్క్లో అమ్ముకోవడానికి. సో ఆ బిస్కెట్ల ప్యాకెట్లు కూడా ఉండిపోయినాయి, స్కూల్కి తీసుకెళ్ళిపోద్ది మను ఇచ్చేసి అని ఇచ్చింది. ఇంకా పెన్స్, ఎరేజర్స్ అండి స్కూల్లో. ఇవన్నీ ఇప్పుడు మా మను వాళ్ళ స్కూల్లో ఒక్కొక్క బిస్కెట్ చాక్లెట్ ఇచ్చి ఎరేజర్స్ అయితే ఇచ్చేసుకుంటుంది. ఇవేమి నేను కొన్నవి కాదు, అమ్మ నాన్న షాప్ మూస్తారు అమ్మట్లేదు ఎందుకు వేస్ట్ చేయడం, నువ్వు పట్టుకెళ్ళిపో అనేసి ఇచ్చిందనమాట. ఇంకేం తెచ్చుకున్నా, ఏం కాదు, సగ్గు బియ్యం తెచ్చుకున్నానండి. మా వారిని ఎన్నిసార్లు చెప్పినా డీమార్ట్ నుంచి తేవడం మర్చిపోతున్నారు. ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా ఉందనేసి అమ్మ సగ్గు బియ్యం ఇచ్చింది. నేను ఎక్కువ కందిపప్పు వండుతాను కదండి, రేషన్ కందిపప్పు ఉందమ్మా ఒక ప్యాకెట్ తీసుకెళ్ళి ఎలాగానే ఉంటుంది నీకు అనేసి అమ్మ ఇచ్చింది. వద్దమ్మా అక్కడ దొరుకుతుంది బరువు అయిపోద్ది అన్నా కూడా మా అమ్మ అలా ఇస్తూ ఉంటుందండి. అలాగే అత్తయ్య దగ్గర ఉంటే అత్తయ్య కూడా ఇస్తూ ఉంటారు రేషన్ విని. ఇంకా పంచదార అయితే ఎప్పుడు నేను ఇక్కడ కొననండి, ఎప్పుడు రేషన్వే తెచ్చుకుంటాను అమ్మ దగ్గర నుంచి. లేకపోతే అత్తయ్య అయినా ఇస్తారు, అమ్మకి అత్తయ్యకి ఇద్దరికి వస్తుంది కదా. సో ఈసారి ఏమి నర్సాపురం నుంచి ఎక్కువ తెచ్చుకోలేదండి, ఇవే తెచ్చుకున్నాను. పంచదార అంతే. ఇవి మా బట్టలు, వీటిని అయితే ఇప్పుడు సర్దేసుకోవాలి. ఇది పట్కి బెల్లం ఏంటండి, ఎవరో ఇచ్చారు పిల్లలకి పాల్లో కలిపి పెట్టుకో మంచిదనేసి పట్కి బెల్లం అయితే ఇచ్చిందమ్మ. పట్కి బెల్లమైనా పంచదార అయినా రెండు ఒకటే కదా. బెల్లం తెచ్చుకున్నానండి, ఇక్కడ బెల్లం అంత బాగోట్లేదు అనేసి అక్కడ నుంచి చెరుకు బెల్లం అంట అదైతే తెచ్చుకున్నాను.
అమ్మ అటుకులు.
ఇవన్నీ ఇప్పుడు సర్దేస్తాను. ఇంకా బ్యాగులన్నీ పైన ఎక్కిచ్చేస్తానండి. మళ్ళీ మాకు టెన్ రో టెన్ డేస్కి ఇంకో జర్నీ ఉంది, మళ్ళీ చాగలు వెళ్తాము. New Year లో ఇంకా ప్రయాణాలు చేయొద్దు అనుకున్నాం, కానీ ప్రతి నెల ఒక ప్రయాణం అయితే తగ్గుతుందండి. అటుకులు ఫ్రిడ్జ్లో పెట్టాను శాన్వి, మా చిన్నత్తయ్య గారు ఇచ్చారండి అటుకులు. అదే చిన్నత్తయ్య గారు కాదు, దొమ్మేరత్తయ్య గారు, పెద్దత్తయ్య కదా శ్రీవారు, అత్తయ్య కన్నా పెద్దవిడే కదా. శ్రీవారి బ్యాగ్ పైన ఎక్కిచ్చేసే టెన్ డేస్ తర్వాత తీద్ది కానీ.
ఈసారి పుట్టింటి నుంచి ఏమి పెద్ద ఎక్కువగా తెచ్చుకోలేదండి. తెచ్చుకున్నవి అయితే మీకైతే చూపించేశాను కదా. తర్వాత అయితే మాత్రం నేను ఇంకా ఇల్లు సర్దడం స్టార్ట్ చేశాను. నేనైతే ఇల్లు సర్దుకుంటూ ఉంటే పిల్లల్ని మీ బొమ్మలు సర్దుకోండి అన్నాను. ఈరోజు మొత్తం డీక్లటరింగ్ చేశానండి. అసలు మొత్తం చాలా వరకు బట్టలను తీసేశాను. పిల్లల బొమ్మలు అయితే ఒక కట్టపెట్టుడు బొమ్మలు తీసేశాను. పిల్లలు యూజ్ చేయనివి సైకిల్స్, మూడు చక్రాలది అది ఏముంటుంది రిక్షా టైప్ ఉంటుంది కదండి, ఆ సైకిల్ అన్నీ తీసేసి డొనేషన్స్ అయితే చేసేసాను అనమాట నిన్న. ఈ వ్లాగ్లో మీకు అన్నీ చూపిస్తానండి. ఇంకైతే మాత్రం నేను హాల్ అయితే సర్దుకుంటున్నాను. ఈ బ్యాగ్స్ ఇవన్నీ సర్దుతున్నాను. తర్వాత అయితే మాత్రము షాను మను వాళ్ళు మాత్రం బొమ్మలు సర్దుతున్నారండి. అంటే మీకు కావలసిన బొమ్మలు మీరు ఉంచుకోండి, మీకు అవసరం లేని బొమ్మలు తీసేయండి అంటే వాళ్ళైతే అవి తీసేస్తున్నారన్నమాట. ఇంకా ఇవి బ్యాగ్స్ పెట్టుకోవడానికి సరైన ప్లేస్ ఏమీ ఉండట్లేదు, ఒక ప్లేస్ అయితే ఫిక్స్ చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. అందుకని ఇంకా అనుకోకుండా ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేయడం స్టార్ట్ చేశానండి. ఈ వ్లాగ్లో మీరు ఒక గది అంటే హాల్ మొత్తం శుభ్రం చేయడం చూస్తారు, రేపు వ్లాగ్లో మిగతా చూస్తారన్నమాట. నేను ఇల్లు అస్తమాను సర్దుతూనే ఉంటానండి. ఇల్లుని ఎంత ఆర్గనైజింగ్గా ఉంచాలి అనుకున్నా నేను ఉంచలేకపోతున్నాను. మరి యూట్యూబ్లో కొంతమంది హిందీ క్రియేటర్స్ ఉంటారండి, వాళ్ళ వాళ్ళు కూడా డైలీ వ్లాగింగ్ లాగా చేస్తారన్నమాట. వాళ్ళ ఇల్లు ఉంటుందండి అసలు అయ్య బాబోయ్ ఎంత బాగా ఉంచుతారు అని. అసలు నేను ఎప్పటికీ అలా ఉంచలేనేమో, లేకపోతే నేనే ఇలా చిరాగ్గా ఉంచుతున్నానా ఇల్లు, మిగతా వాళ్ళంతా చాలా ఆర్గనైజింగ్గా ఉంచుతారా ఏంటి అన్నది నాకు అర్థం కావట్లేదు. నా వరకు మీరు వ్లాగ్స్ చూస్తే అర్థమవుతుంది. బట్టలు ఎప్పటికప్పుడు మడతలు పెట్టేసుకుంటాను, ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటాను, గిన్నెలు తోమేసుకుంటాను, ఇలా అన్నీ నీట్గా ఉంచుతాను. మరి ఎందుకో యూట్యూబ్లో వీడియోలో చూసినంత నీట్గా నా ఇల్లు అలా ఉండట్లేదు ఏంట్రా బాబు, ఈ అరమరలు అవి నెలకు ఒకసారి రెండు సార్లు అయినా సర్దాల్సి వస్తుంది, అయినా నీట్గా ఉండట్లేదు ఏంటని నాకు అసలు అర్థం కావట్లేదండి. ఇంకా మాత్రం ఇంక ఇదే పనిగా చేస్తూ కూర్చున్నానంటే మొత్తం ఇంకా ఓపికంతా నశించిపోద్ది అని చూసినంత వరకు నీట్గా కనిపించేంత వరకు చేస్తున్నాను అనమాట. అంటే మన కళ్ళకి చూసినప్పుడు అమ్మ నీట్గా ఉంది అన్న ఫీలింగ్ వచ్చే వరకు చేస్తే సరిపోతుందిలే బాబా, అంత పెద్ద పెద్ద ఇల్లులు లేవు మన ఇంట్లో, అంత పెద్ద పని వాళ్ళు లేరు కదా అనేసి ఇంకా అనుకున్నాను నేను. ఏమోనండి ఎంతసార్లు సర్దినా అంత ఆర్గనైజింగ్గా ఉంచలేకపోతున్నాను అని నాకు అనిపిస్తుంది. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. అంటే ఫస్ట్ దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్ము మొత్తాన్ని క్లీన్ చేస్తున్నాను. కానీ మళ్ళీ ఇంకా హాల్ సర్దడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఇల్లు అలా తుడుస్తూనే సరిపోయిందండి, మూడు నాలుగు సార్లు తుడిచాను. ఇక్కడ ఈ అట్టపెట్టెలో వేసిన బొమ్మలన్నీ డొనేషన్స్ కోసం అయితే పెట్టారనమాట. ఇక నెక్స్ట్ ఆ కార్లు తీసాను, పిల్లల రిక్షా లాంటిది ఉంటుంది కదండి, మూడు చక్రాల బండి, అది కూడా తీసేసాను. సో ఇవన్నీ నేను డొనేషన్స్కి అయితే ఇవ్వడానికి తీసుకెళ్ళానండి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ ఇవి నేను తీసుకుని వెళ్ళి అదే ఇప్పుడు వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చి పనులు చేసుకుని రోడ్ల మీద చిన్న చిన్న గుడారాల్లాగా వేసుకుని ఉంటారు కదా, వాళ్ళకి తీసుకెళ్ళి అయితే ఇచ్చానండి. నిజంగా వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే, మా వారివి చాలా బట్టలు తీసేసాను, నాకు కొలాబరేషన్కి వచ్చినవి కొన్ని టైట్ అయిపోతాయి కదండి బట్టలు, ఆ బట్టలన్నిటిని కూడా నేను మంచిగా మడతలు పెట్టేసి పిల్లలకి వచ్చిన కొలాబరేషన్ డ్రెస్సెస్ అన్నీ తీసేసి నేను ఒక రెండు సంచులు బట్టలు, మూడు సంచులు బొమ్మలు అయితే తీసేసానండి. మొత్తం తీసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఫస్ట్ ఒక అట్టపెట్టెడు బొమ్మలు ఒకరికి ఇచ్చాను, వాళ్ళు అంత ఏమి రియాక్ట్ అవ్వలేదు, హ్యాపీ ఏం ఫీల్ అవ్వలేదు కానీ తీసుకున్నారు. తర్వాత ఇలా రోడ్ల మీద చాలామందికి చిన్న చిన్న గుడారాలు వేసుకుని ప్లాట్ఫామ్ పైన అయ్యి పడుకుంటారు చూసారా, వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ బట్టలు తీసుకుని తర్వాత ఈ బొమ్మలు తీసుకుని అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి, సైకిల్ నాది సైకిల్ నాది అని తీసుకుని వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
నేను ఎప్పుడు డీక్లటర్ చేసినప్పుడు తీసేసిన బట్టలన్నీ ఇంటికి వ్యాన్ వస్తుందండి, ఎవరు అనాథాశ్రమం బండి అని వస్తుంది కదా, వాళ్ళకి ఇస్తాను. అయితే ఆ వాళ్ళకి ఇవ్వకు భవాని, వాళ్ళు తీసుకెళ్ళి అమ్మేస్తారు తప్పించి వాళ్ళు ఏం యూజ్ చేసుకోరని కొంతమంది కామెంట్స్లో చెప్పారు. సో అందుకనేసి ఈసారి రెండు మూడు సార్లు డీక్లటర్ చేసినా ఒక వైపు పెట్టాను తప్పించి ఎవరికి ఇవ్వలేదనమాట. సో ఈ రోజు వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వడము నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా వస్తువులు, చాలా బొమ్మలు అయితే తీసేసాను అనమాట ఈరోజు. ఇల్లు అంతా సర్దిన తర్వాత ఖాళీగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది. ఇవన్నీ సర్దుతూ మా వారిని తిడుతున్నాను, ఈ వస్తువు అవసరం లేదు కొనొద్దు అంటే కొన్నావు అని ఇలా తిడుతున్నాను అనమాట మా వారిని. కొన్ని కొన్ని మా వారికి నేను వద్దు ఇది అవసరం ఉండదు మనకన్నా కూడా కొంటారండి. సో అవన్నీ ఇప్పుడు నేను దెప్పుతున్నాను అనమాట. ఆ రోజు వద్దన్నాను, దీనికి నూట యాభై రూపాయలు వేస్ట్ చేసావు, దీనికి ఎంత వేస్ట్ చేసావు అని చెప్తున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఈ హాల్ అయితే సర్దడం స్టార్ట్ చేశాను. కర్టెన్స్ తీసేసాను వాషింగ్ మిషన్లో వేద్దాము అనేసి. ఇంకా ఎక్కడ పెట్టుకోవాల్సిన వస్తువులు అక్కడనైతే సర్దుతూ పిల్లల్ని కూడా ఈరోజు పనిలో చాలా ఇన్వాల్వ్ చేశానండి. అంటే వాళ్ళ వస్తువులన్నింటినీ వాళ్ళు సర్దుకున్నారు, బొమ్మలన్నీ చాలా నీట్గా సర్దారు, అవసరం లేని బొమ్మలన్నీ తీసేశారు. తర్వాత ఏంటంటే ఇంకా బుక్స్ అర్మర్ ఉంది, బుక్స్ కూడా అవసరం లేనివి తీసేసి అవసరమైనవి ఉంచుకుంటాను. ఇంకా ఇవన్నిటిని కూడా సర్దేస్తే ఇల్లు మొత్తము New Year కి అండ్ పొంగల్ ఫెస్టివల్ వస్తుంది కదండి, అన్నిటికీ నీట్గా సర్దునట్టు అయిపోతుంది. నేను ఇంత సర్దుతానండి, మళ్ళీ రెండు మూడు రోజులకి నార్మల్ అయిపోతుంది. ఇది మేబీ నాకు తెలిసి అందరికీ కామన్గా ఉంటుందేమో, ఎవరో కొంతమంది ఇళ్ళల్లో మాత్రమే అలాగా అంత ఆర్గనైజ్డ్గా ఉంటుందేమో. ఇంకా మేబీ నేనేమనుకుంటున్నా అంటే పిల్లలు బాగా ఎదిగిన తర్వాత నా ఇల్లు కూడా అలాగా ఆర్గనైజింగ్గా ఉంటుందేమోలే అని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు ఉంటుందని. బట్ ఇలా సర్దుకున్నప్పుడు ఒక రెండు రోజులు అలా అస్తమాట్లు డోర్ ఓపెన్ చేసి చూసుకుంటానండి. అలా చూసిన ప్రతిసారి ఎంతో రిలాక్స్డ్గా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇవైతే ఇలా సర్దుతూ ఉంటాను. బ్యాక్గ్రౌండ్లో మనం ఏదైనా ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ నా వరకు అయితే చాలా త్వరగా గడిచిపోయింది. ఎవరో ట్వంటీ ట్వంటీ ఫోర్ని తవరుతున్నట్టు అది పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయినట్టుగానే అనిపిస్తుందండి. మరి మీలో ఎవరికైనా ఇంత ఫాస్ట్గా గడిచింది ట్వంటీ ట్వంటీ ఫోర్ అని అనిపిస్తుందా లేదా అన్నది కామెంట్ చేయండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ని బాగానే కంటెంట్ని క్రియేట్ చేసుకుంటూ ఇలా ముందుకైతే వచ్చేసాను. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నా యూట్యూబ్ జర్నీ ఎలా జరుగుతుంది ఏంటన్నది నాకు ఒక క్వశ్చన్ మార్క్లానే ఉంది. ఎందుకు అంటే ఎవ్రీడే వ్లాగింగ్ పెట్టినప్పుడు రోజు ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడడము, మిమ్మల్ని ఎంగేజ్ చేసేలాగా నేను ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మిమ్మల్ని హోల్డ్ చేసేలాగా నా ఛానల్లో ఉంచాలి అంటే అది అంత చిన్న విషయం అయితే కాదు. సో దాని ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా వెళ్తుంది ఏంటి అన్నదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా వెళ్తుంది, ప్లాన్స్ ఏంటి, కంటెంట్ ఎలా తీసుకెళ్ళగలుగుతాం ముందుకి అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. చూద్దాము. నా జర్నీ అయితే మీతో అలా షేర్ చేసుకుంటూ ఉంటానండి. అండ్ ఇంకా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మెయిన్గా తీసుకునే ఒకే ఒకటి మెయిన్ వచ్చేసి వీడియోస్ కానీ ఎక్కువ కాకుండా తగ్గించి పెడతాను షార్ట్స్. ఇంకా రెండు ఏంటంటేనండి, మెయిన్ నా హెల్త్ పైన ఫోకస్ చేసుకోవాలని ఇంకా అనుకుంటున్నాను. దేనికి అంటే నాకు ఇప్పుడు ఏమి హెల్త్ ప్రాబ్లం లేదు, బట్ నాకు బాగా తెలుస్తుంది నేను వెయిట్ గెయిన్ అయిపోతున్నాను అని. సో నా వెయిట్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. నాకు నిద్ర పట్టట్లేదండి, కలలు వచ్చేస్తున్నాయి. కలలో ఎవరో కో క్రియేటర్స్ వచ్చి ఏంటి ఇంత లావు అయిపోయావు అన్నట్టు, అయ్యో నిజమే ఇంత లావు అయిపోయినా వీళ్ళందరూ ఇలా చెప్తున్నారు ఏంటి అని అన్నట్టు నాకు అసలు నిద్ర పట్టట్లేదు. సో అందుకనేసి చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యానండి, జనవరి ఫస్ట్ నుంచి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా వాకింగ్కి వెళ్ళాలి. ఎలాంటి సందర్భమైనా కూడా నేను ప్రతిరోజు వాకింగ్ అయితే చేయాలి. ఇంకా లావ్ అవ్వద్దు, ఉన్న వెయిట్ సరిపోతుంది, ఇంకా లావ్ అవ్వద్దు, అన్నీ తినాలి అనేసి అనుకుంటున్నాను. చూడాలి. ఆల్రెడీ నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేశానండి డే టైం వాకింగ్కి వెళ్ళడము, నైట్ టైం వాకింగ్కి వెళ్ళడము. అండ్ ఈ విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది కదా, విటమిన్ డి, సో ఈ సన్లైట్లో వాకింగ్ చేస్తే కొంచెం అది కూడా నాకు కలిసి వస్తుంది అనేసి ఉందనమాట. విటమిన్ కూడా అందుతుంది అనేసి చూడాలండి. నేనైతే ఈ వన్ ఇయర్లో సెవెన్ కేజెస్ తగ్గాలి అనేసి టార్గెట్ పెట్టుకున్నాను. వన్ ఇయర్లో కాదు, మే నెల లోపల six kgs seven kgs reduce అవ్వాలి అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు నేను అది సాధించగలను అన్నది. ఇంకా ఫైనల్గా ఈ కబోర్డ్ అయితే సర్దేశానండి. చాలా వరకు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది వీడియో తీస్తూ చేయడానికి. ఇల్లు అయితే సర్దేశాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి కర్టెన్స్ పెట్టేస్తే బాగుంటుంది అనమాట. చాలా వరకు ఖాళీ అయిపోయిందండి కబోర్డ్స్ అయితేనే. ఇంకా ఈ కబోర్డ్స్ సర్దడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము డీక్లటర్ చేసినవి చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి డొనేషన్ చేయడానికి అయితే వెళ్ళాము. వెళ్ళాం కానీ అక్కడ ఏం మేము వీడియోస్ అయితే తీయలేదండి. నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి, మనం ఏదో ఇస్తూ వాళ్ళ దగ్గర వీడియోలు తీసుకుంటే తీసుకునే వాళ్ళు కొంచెం చిన్నబుచ్చుకుంటారేమో, వాళ్ళ మనసు బాధపడుతుందేమో, మనం ఇచ్చింది ఏదో షో కోసము వీడియోలు తీసుకోవడం ఎందుకు అనేసి నేను అలాగా వీడియోస్ తీయడానికి ఇష్టపడిన అనమాట. నేను ఫుడ్ డొనేషన్ చేసినా లేకపోతే ఇంకా ఏమన్నా డొనేషన్స్ లాంటివి చేసినా నేను అసలు వీడియోలు తీసుకోలేనండి. నాకు ఏంటంటే ఇచ్చే వ్యక్తి తీసుకునే వ్యక్తి బాధపడతారేమో, వాళ్ళని మనం చిన్నబుచ్చినట్టు చేయకూడదు అన్నది నా మనసుకు అనిపిస్తుంది. సో నేనైతే తీసుకెళ్ళి అవి ఇచ్చాను, కానీ నేను ఎక్కడ వీడియోస్ అయితే ఏమీ తీయలేదండి. కానీ వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఈరోజు లంచ్ అయిన తర్వాత జస్ట్ ఇల్లు నార్మల్గా సర్దుదాం అనుకున్నానండి. కానీ నాకు ఈ హాల్ చూసేసరికి చిరాకు వచ్చేసింది, ఈ కబోర్డ్ అనమాట. సో ఇదైతే సర్దుకుతూ వచ్చాను. ఇంక అనుకోకుండా మొత్తం New Year Cleaning లాగా అయిపోయిందండి. చాలా వరకు డీక్లటర్ చేస్తాను. ఇవన్నీ మా పిల్లలు యూజ్ చేయట్లేని బొమ్మలు అనమాట. ఇది మా పిల్ల సైకిల్, ఇదేమో కారు, ఇంకా చాలా వస్తువులు అయితే ఇందులో పెట్టేశానండి. పిల్లల బొమ్మలే ఇవన్నీ, అట్టపెట్టంతా బొమ్మలే. ఈ మూడు చక్రాల బండి అప్పుడు మనం నడక నేర్చుకుంటుందని మా వారైతే కొన్నారు. ఇది అసలు యూజ్ చేయలేదు. మొత్తం ఇవన్నీ పిల్లల బొమ్మలు బొమ్మలు అయితే డీక్లటర్ చేస్తానండి. వీటితో పాటు నావి మా వారివి కూడా చాలా వరకు బట్టలు అయితే డీక్లటర్ చేసేసాను. మరి ఇవన్నీ తీసేసినవి ఇంట్లో ఉంచుకోవడం మళ్ళీ ఇది ప్లే ప్లేస్ ఆక్యుపై చేసేస్తుంది కదండి. ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నాము. బయట ఎవరైనా కనిపిస్తే వాళ్ళు తీసుకుంటారేమో అడిగి వస్తాము. తీసుకుంటాము అంటే ఇవన్నీ తీసుకుని వెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చేస్తామండి.
నేను ఇల్లు ఎంత ఆర్గనైజ్గా ఉంచాలి అనుకున్నా నేనైతే ఉంచలేకపోతున్నానండి. యూట్యూబ్లో చాలా మంది వీడియోస్ చూస్తాను కదా, భలే నీట్గా ఉంచుతారు కదా. అసలు నేను అలా ఎప్పటికీ ఉంచలేనేమో. ఈ రోజు సర్దాను కదండి, మళ్ళీ రేపటికి ఇది యథావిధి అయోమయం నార్మల్ అయిపోతుంది ఏమో. అలా శుభ్రం అయితే అలా పై పని చేస్తున్నాను. సో ఇప్పుడు బయటకు వెళ్తామండి, ఎవరైనా ఉంటే చూసి ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేసి వస్తాము. కట్టే
వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చానండి. ఇప్పుడైతే నేను ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ చేపల్ని నేను ఫ్రై పెట్టాను కదా, ఇప్పుడైతే పులుసు పెడుతున్నానండి. చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాను. మూడు ఉల్లిపాయలు కొంచెం వెల్లుల్లిపాయ అయితే తీసుకుని ఫస్ట్ మిక్సీ పట్టాను. ఈ మిక్సీ పట్టిన దాంట్లోకి నేను ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే ఒక రెండు స్పూన్లు అయితే తీసుకుని మళ్ళీ ఒకసారి అయితే దీన్ని మిక్సీ పట్టానండి. మార్నింగ్ నేను చేపల ఫ్రై చేశాను కదండి, అందులో రెండు ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను పక్కకు తీసేసి అదే ప్యాన్లో నేను నూనె వేసేసుకుని చేపల పులుసు అయితే ఇందులోనే పెడుతున్నానండి. కొంచెం అయితే నేను నూనె అయితే వేసుకుని నూనె వేడెక్కిపోయిన తర్వాత దీంట్లోకి మిక్సీ పట్టుకున్న ధనియాలు జీలకర్ర ఉల్లిపాయ పేస్ట్ అన్నింటినీ దీంట్లో అయితే వేసేసి నూనెలో కాసేపు అయితే వేగనిచ్చాను. నేను నూనె కూడా ఎక్కువ వేయనండి. చాలామంది చేపల కూరలో నూనె ఎక్కువ వేయాలంటారు కదా, నాకు నార్మల్ దానికన్నా ఎక్కువ నూనె వేస్తాను, ఒక రెండు గరిటెలు వేస్తాను. కానీ నాకు ఏంటోనండి నూనె తేనుపులు చాలా త్వరగా వస్తాయి అనమాట. అందుకని నేను నూనె ఎక్కువగా తీసుకోలేను. ఇంక ఇది కొంచెం వేగిపోయిన తర్వాత దీంట్లోకి అయితే చేప ముక్కలు వేస్తున్నానండి. ఈరోజు చేపలు మొత్తం వండలేదు, ఎందుకంటే చాలా చేపలు తీసుకొచ్చేసారండి, ఎక్కువైపోయింది. ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, రేపు ఎప్పుడు మళ్ళీ అది ఫ్రై కింద పెట్టుకోవాలి. ఇంకైతే ఇంకోండి చేపలు తలకాయలు ఇంకా పొట్టగడ ముక్క ఇంకొక రెండు ముక్కలు అయితే పులుసు పెడుతున్నాను. మిగతా ముక్కలు అయితే ఉంచేసాను ఎక్కువైపోతాయని. ఇంకా చేపలు వేయగానే దాంట్లోకి నేను కారం అయితే వేసుకున్నానండి, ఒక రెండు మూడు స్పూన్లు, కొంచెం పసుపు అయితే వేసాను. ఈరోజు చేపల పులుసు అమ్మ చెప్పినట్టు చేశానండి. పులుసు అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. ఆ ప్రాసెస్ మీకు అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా పులుసు అదే ఉప్పు కూడా వేసేసానండి. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత గరిటతో కలపకూడదు అంటారు కాబట్టి నేనైతే క్లాత్తో పట్టుకుని బాగా అయితే కుదిపేసుకున్నానండి. ఇలా కుదిపేసిన తర్వాత దీంట్లోకి నేను ఇంకా ఇమీడియట్గా వాటర్ అయితే వేసేసాను. ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసి కొంచెము పొంగొచ్చే వరకు మరగనిచ్చేసాను అనమాట హైలోని. ఇంకా చింతపండు కొంచెం ఎర్లీగానే నానబెట్టానేమో, అది మెత్తగా అయిపోయిందండి. ఇంకా చింతపండు పులుసుతో ఈ ముక్కలను అయితే ఉడికిచ్చేసాను. పులుసు అయితే చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఇంకోండి పులుసు అయితే వేస్తున్నాను ఇప్పుడు. నాకేంటంటే మెయిన్ ఈ చేపల కూరలో పులుసు దగ్గరే కూర అంతా చెడిపోద్ది అనమాట. అయితే పులుసు ఎక్కువ అయిపోవడము లేకపోతే పులుసు చాలా తక్కువ అవడము అవుతుంది. బట్ ఈసారి అన్నీ కరెక్ట్గా వచ్చాయండి. కారం అయితే ఇంకెక్కువ వేయలేదు, ఎందుకంటే మను సరిగ్గా తినదనమాట అందుకు. ఇంకా పులుసు అయితే మరుగుతుంది, లోపల రైస్ అయితే ఉడికిపోయిందండి. అన్నాన్ని అయితే వారుస్తున్నాను. ఇది ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను కదండి, దాంట్లోనే ఈరోజు రైస్ అయితే వండేసాను. ఇంకా అన్నం కూడా వార్చేసాను. పులుసు అయిపోతే ఇంకా భోజనం చేయాలి. ఈ లోపల పిల్లలిద్దరూ స్నానానికి అయితే వెళ్ళారు, మా హస్బెండ్ కూడా స్నానానికి వెళ్ళారండి. వాళ్ళిద్దరూ వచ్చేస్తే కనుక ఇంకా మేమైతే కూర్చుని డిన్నర్ అయితే చేసేస్తాము.
ఇందక్కడ ఇల్లు సర్దుకుతూ ఉన్నాను కదండి, హాల్ అయితే క్లీన్ చేయలేదు కదా. నేను ఇంకా వంటకు లేట్ అయిపోతుందని నేను వంట పని చేసుకునే లోపల మా వారైతే హాల్ మొత్తాన్ని నీట్గా సర్దేసి తుడిసేసి మాప్ కూడా పెట్టేశారండి. నాకు మా వారైతే చాలా హెల్ప్ చేశారు. అలాగే ఒక పక్కన నేను వంట చేస్తూనే మరొక పక్కన అయితే నేను గిన్నెలు కూడా క్లీన్ చేసేసానండి. ఇంక ఈరోజు పని త్వరగా పూర్తి చేసేసుకుంటే పిల్లల్ని ఒక వన్ అవర్ అయినా చదివిద్దామనేసి అనుకుంటున్నాను. ఇందాక మీరు చూసారు కదా, హాలు స్టార్టింగ్ సర్దుతున్నప్పుడు గజిబిజిగా చిరాకు చిరాకుగా దుమ్ము దుమ్ముగా ఉంది కదండి. సో ఇల్లంతా మా వారు సర్దేసుకుని నీట్గా అయితే క్లీన్ చేసేసి మాప్ అయితే పెట్టేశారు. ఇల్లు చాలా నీట్గా ఉంది. ఇంకా మేము డిన్నర్ చేసేస్తే మా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టేనండి. డిన్నర్ చేసేసి కొన్ని గిన్నెలు ఉంటే వాటిని కూడా తోమేస్తాను. ఇంకోండి వాషింగ్ మిషన్ అయితే ఇప్పుడే ఆన్ వేసాము, ఆన్ చేసాము. ఇంక ఇవి అయిపోతే బట్టలు కూడా ఆరేసేస్తాను. డిన్నర్ చేసేసిన తర్వాత మా వారేమో షానుని చదివిస్తున్నారండి, నేనేమో మనునైతే చదివిస్తున్నాను. చాలా రోజులైపోయిందండి పిల్లల్ని ఇలా కూర్చోబెట్టుకుని చదివించి. ఇంక ఈ రోజైతే పిల్లలిద్దరిని నేను చదివిస్తున్నాను అనమాట. షానుకి రేపు పొద్దున్న, రేపు స్కూల్ లేదు, జనవరి సెకండ్ ఉందండి. స్కూల్లో తను డ్రాయింగ్ అయితే వేయాలి అనేసి ఒక టీచర్ అయితే పంపించారన్నమాట, రెండు కాన్సెప్ట్లు. షాను అయితే my dream in India, my dream about India అనేసి ఆ కాన్సెప్ట్ పైన డ్రాయింగ్ అయితే వేస్తుంది. ఇంకా మను హోంవర్క్స్ కంప్లీట్ చేసేసుకుంది, అంటే ఊరు వెళ్ళడానికి ముందు ఇచ్చిన హోంవర్క్స్ అనమాట. దానికి ఇంకా నేను కొన్ని వర్క్షీట్లు అయితే ప్రిపేర్ చేశానండి. Maths, simple addition, subtraction, multiplication అలాగా కొన్ని వర్క్షీట్లు ప్రిపేర్ చేశాను, మిస్సింగ్ లెటర్స్ అవిని. సో ఇంకా వర్క్షీట్లు అయితే షా మను అయితే చేసిందనమాట. చాలా హ్యాపీగా ఉంటుందండి పిల్లల్ని ఇలా కూర్చోబెట్టి ప్రశాంతంగా చదివించినప్పుడు భలే హ్యాపీగా ఉంటుంది. రఫ్ బుక్ తీసుకురా అంటే మనుకి మామూలు స్కూల్లో మిగిలిపోయిన పేపర్స్ ఉంటాయి కదండి, అవి రఫ్ బుక్ల కింద ఇస్తాను. మను ఏం చేసింది, అది కాకుండా ఒక కొత్త నోట్బుక్ని రఫ్ బుక్ కింద వాడేస్తుంది. ఇది ఎందుకమ్మా కొత్త బుక్ రఫ్ బుక్ కింద అంటే నాకు ఇదే కావాలి ఇదే కావాలి అంటుందండి. మా వారు పర్వాలేదులే వాడుకొనివ్వే అనేసి అంటున్నారు. ఇంకా దానికైతే నేను ఎడిషన్స్ అయితే ఇస్తున్నాను అనమాట. బాగానే చేస్తుందండి మను. మను లెక్కల్లో కొంచెము ఫాస్ట్గానే ఉంటుందండి షానుతో కంపేర్ చేస్తేనే. నాకేమో లెక్కలు అంతగా రావు, కానీ నాకు ఎక్కువగా మ్యాథ్సే చేయించాలనిపిస్తుంది. మేబీ నాకు చిన్నప్పుడు లెక్కలు కొంచెం సరిగ్గా నేర్పించుంటే నేను కూడా లెక్కల్లో మంచిగా టాప్లో ఉండేదాన్నేమో. నాకు ఎందుకో ఎక్కువగా లెక్కలే హోంవర్క్ చేయించాలనిపిస్తుంది పిల్లల చేత. కానీ నాకు లెక్కలు అంత ఫాస్ట్గా అయితే రావన్నమాట. కాకపోతే చిన్న చిన్న వేరియేషన్స్ లాంటివి నేను చేయగలను, లేకపోతే క్యాలిక్యులేటర్ హెల్ప్ తీసుకునే చేయగలనండి. ఇక్కడ పిల్లకైతే మాత్రం అన్నీ సింపుల్ ఎడిషన్స్, సింపుల్ సబ్స్ట్రాక్షన్స్ లాంటివి అయితే చేపిస్తున్నాను. మను చేసిన ఈ ఎడిషన్స్ అన్నిటినీ మా వారికి ఇచ్చి కరెక్షన్ చేపిస్తానండి. ఎందుకంటే నేను దానికి చేపిస్తాను, కానీ నా మీద నాకే డౌట్ ఉంటుంది అనమాట, ఏమన్నా తప్పులు చేపించేసానా ఏంటి అని. అందుకని కరెక్షన్ ఎప్పుడు మా వారి చేత చేపిస్తానండి. కరెక్షన్ చేసి చూసి అన్నీ కరెక్ట్గా చేసింది మను అనేసి అంటే ఇంకా అది ఎంత గర్వంగా ఫీల్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుందండి మను.
ఇంక నేనే చేశాను, అన్నీ కరెక్ట్ చేశాను, తప్పులు ఏమి చేయలేదని భలే హ్యాపీ ఫీల్ అవుతుంది. వాళ్ళ డాడీ వెరీ గుడ్ అని రాశారంట, ఎంత సంతోషపడిపోతుందో. తర్వాత అయితే కొన్ని మిస్సింగ్ లెటర్స్ అయితే ఇచ్చానండి, అవి కూడా చేస్తుంది. పిల్లలు చదవడానికి ఇంట్రెస్ట్ చూపించినప్పుడు ఇలా యాక్టివిటీస్ అయితే చేపిస్తానమాట. నెక్స్ట్ ఇంకోండి, షాను చేసిన drawing my dream for India. షానుకి ఎలాంటి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినా, ఎలాంటి హోంవర్క్ ఇచ్చినా దానికే వదిలేస్తానండి. నేను పక్కన కూర్చుని ఏది నేర్పించను, ఏది డ్రా చేయను, అన్నీ షాను సెల్ఫ్గా ఓన్గా చేసుకుంటుంది. షానులో అదొక టాలెంట్ అయితే ఉందనమాట. తర్వాత అయితే ఇంకా ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసాం కదండి, ఇంక ఈ బట్టలు అయితే ఆరేస్తున్నాను. చాలామంది నైట్ టైం బట్టలు ఉతకూడదు, బట్టలు వాషింగ్ మిషన్లో వేయకూడదు అంటారు. కానీ నాకేంటంటే ఈ టైంకి అందరూ స్నానాలు చేసేస్తారు కదా, ఇంకా ఆ బట్టలు కూడా వేసేస్తే ఒకటేసారి అయిపోతుంది కదా అనేసి నేను ఆ టైం వేస్తాను. అండ్ నాకు ఏమీ లైఫ్ గురించి అలాంటి ఎక్కువగా రూల్స్, సెంటిమెంట్స్ లాంటివి కూడా ఏమీ లేదండి. ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు పనులు చేసుకోవడం బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. పూర్వపు రోజుల్లో బట్టలు చేత్తో ఉతుక్కునేవారు కదా, చీకట్లో ఉతికితే ఏమన్నా డబ్బులు లాంటివి తడిచిపోతాయని, లేకపోతే జేబులో పెట్టుకున్న వాల్యుబుల్స్ ఏమైనా మిస్ అయిపోతాయని అలా చెప్పేవారు. బట్ ఇప్పుడు అలా కాదు కదా, మనం అన్నీ వాషింగ్ మిషన్లో వేసుకుంటాం కాబట్టి అన్నీ చెక్ చేసుకుని వేస్తాం కాబట్టి అంతేం ప్రాబ్లం లేదు. నాకైతే ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేస్తానండి. ఇలాగే ఫాలో అవ్వాలని ఎలాంటి రూల్స్ సెంటిమెంట్స్ లేవు. ఎలాంటి రూల్స్ అవి ఉన్నాయనుకోండి మనము హ్యాపీగా ఉండలేము. ఎలాంటి డౌట్స్ పెట్టుకుంటూ ఉంటే లైఫ్ అంతా మనం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయలేము అన్నది నా ఒపీనియన్. జస్ట్ నేను నా వ్లాగ్స్లో నా ఒపీనియన్ మాత్రమే చెప్తానండి. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.